ఇరవై ఎనిమిది అధ్యాయాల అపోస్తుల కార్యములు. ఈ అపోస్తుల కార్యముల్లో మీరు ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క అధ్యాయాన్ని చూడండి. దేవుడు తన పని చేయటానికి ఎవరెవరిని ఎట్టి రీతిగా పిలుచుకున్నాడు. దేవుని వాక్యం ఎవరినెళ్ళి పలకరించిందంటే కేవలం ధనవంతులను అనగలమా? కేవలం స్కాలర్స్ని మాత్రమే అని అనగలమా? లేదా కేవలం పేదవారిని మాత్రమే అని అనగలమా? కేవలం అజ్ఞానుల్ని లేదా బలహీనుల్ని మాత్రమే అని మనం అనగలమా? లేదు. ఇరవై ఎనిమిది అధ్యాయాల అపోస్తుల కార్యముల పుస్తకంలో ఒక్కొక్క చోట, ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ప్రాంతంలో దేవుడు జరిగించినటువంటి కార్యాలు, ఆయన పని ఎంత గొప్పగా వెళ్ళిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నా, ఈరోజు ఇక్కడ నేను నిలబడినా, ఈరోజు మీకు మీరు ఇక్కడ కూర్చున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మీరు పనిచేస్తూ ఉండొచ్చు. ఇక్కడ అఫీషియల్స్ ఉన్నారు, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసేవాళ్ళు, చేతిలో powers ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే మనందరం మొదట గుర్తుపెట్టుకోవాల్సింది దేవుని కృప. మనం ఎట్టి వారమైనా మనం చేయాల్సిన ఒక విలువైన పని ఉంది అని ఏనాడు మర్చిపోవద్దు ప్రియులారా.